ప్రత్యేకించి తెలుగుదేశానికి ఎన్ని పదవులు, జనసేనకి ఎన్ని పదవులు, బీజేపీకి ఎన్ని పదవులు అనేది మరి అధినాయకుల దృష్టిలో మాత్రమే ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ పదవులు అనేది ఎవరికి ఎన్ని పదవులు ఇవ్వాలనేది ఆయా పార్టీల యొక్క అధినాయకులు తీసుకునే నిర్ణయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను మరి జ్యోతుల నెహ్రూ గారికి గుర్తు చేస్తూ ఉన్నాను. నిజంగా ఆయన తెలుగుదేశం పార్టీలో మరి క్రియాశీలక నాయకుడు, సీనియర్ నాయకులు, మరి పలుమార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తిగా కూడా నాకు బాగా తెలుసు. ఆయనంటే ఒక రకంగా గౌరవం కూడా. ఆ గౌరవం కూడా ఆయన దగ్గర నచ్చిన విషయం ఏంటంటే ముక్కుచూటుగా మాట్లాడే వ్యక్తిలో చాలామందిలో ఈయన కూడా నాకు ప్రత్యేకం. పార్టీ ఏదైనా కానీ వ్యక్తిగా నాకు చాలా ఇష్టం జ్యోతుల నెహ్రూ గారు. సో ఇక్కడ ఏమవుతుందంటే నిజంగానే తెలుగుదేశం పార్టీకి ఏదైనా పదవులు వచ్చాయి అనుకుంటే ఆ పదవులు ఎవరికి ఇవ్వాలి అన్నది తెలుగుదేశం పార్టీ మాత్రమే సూచి చేసుకునే అంశం. అది ఖచ్చితంగా జనసేనలో ఎవరికి ఇచ్చుకోవాలన్నది అది కేవలం జనసేన పార్టీ అంతర్గత విషయం. అది ఒకరికే రెండు ఇవ్వచ్చా మూడు ఇవ్వచ్చా అన్నది జనసేన పార్టీ నిర్ణయం, అది అంతే. ఇందులో ప్రత్యేకించి కూటమిలో ఉన్నాం కదా అని చెప్పేసి ఒక వ్యక్తికి రెండు ఇవ్వచ్చా అసలు మూడు ఇవ్వచ్చా అనే క్వశ్చన్ మనం క్వశ్చన్ చేయవలసిన పని అయితే మనకు లేదు. అది మీరే అవ్వచ్చు, టీడీపీ నుంచి జనసేన తరపు నుంచి మేమైనా అవ్వచ్చు. కానీ ఎవరికి ఏ పదవి ఇవ్వాలనేది ఆయా పార్టీ అధినాయకులు సూచి చేసుకునే అంశం కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో లాగొద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను పెద్దలు నెహ్రూ గారికి.